ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయం ఆ సాయంకాలమందు ఆ ఇద్దరు దేవదూతలు సుధోమ చేరునప్పటికీ లోతు సుధోమ గవెని యొద్ద కూర్చుండి ఉండెను లోతు వారిని చూచి వారిని ఎదుర్కొనుటకు లేచి సాష్టాంగ నమస్కారము చేసి నా ప్రభులారా దయచేసి మీ దాసుని ఇంటికి వచ్చి రాత్రి వెళ్ళబుచ్చి కాళ్ళు కడుగుకునుడి మీరు పెందలకడ లేచి మీ త్రోవను వెళ్ళవచ్చునెను అందుకు వారు అలాగూ కాదు నడివీధిలో రాత్రి వెళ్ళబుచ్చదమని చెప్పి అయినను అతడు మిక్కిలి బలవంతము చేసినప్పుడు వారు అతని తట్టు తిరిగి ఇంట ప్రవేశించరి అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనము చేసిరి వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సుధోమ మనుషులు బాలురును వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడివచ్చి ఐలు చుట్టవేసి లోతును పిలిచి ఈ రాత్రిని వద్దకు వచ్చిన మనుషులు ఎక్కడ మేము వారిని కూడునట్లు మా ఎద్దుకు వారిని వెలుపలికి తీసుకొని రమ్మని అతనితో చెప్పగా లోతు వెలుపల ద్వారమునద్దనున్న వారి దగ్గరకు వెళ్ళి తన వెనుక తలుపు వేసి అన్నలారా ఇంత పాతకము కట్టుకొనకుడి ఇదిగో పురుషుని కూడని ఇద్దరు కుమార్తెలు నాకున్నారు సెలవైతే వారిని మీ యొద్దకు వెలుపలికి తీసుకొని వచ్చదను వారిని మీ మనస్సు వచ్చినట్లు చేయుడి ఈ మనుషులు నా ఇంటి నీడకు వచ్చి ఉన్నారు గనుక వారిని మీరేమీ చేయకూడదని చెప్పినప్పుడు వారు నీవు అవతలికి పొమ్మనిరి మరియు వారు వీడెవడో మనలోనికి పరదేశిగా వచ్చి తీర్పరిగానుండ చూచున్నాడు కాగా వారికంటే నీకు ఎక్కువ కీడు చేసేదమని చెప్పి లోతు అను ఆ మనుషుని మీద దొమ్మిగా పడి తలుపు పగలగొట్టుటకు సమీపించిరి అయితే ఆ మనుషులు తమ చేతులు చాపి లోతు ఇంటిలోపలికి తమ యొద్దకు తీసుకుని తలుపు వేసిరి అప్పుడు వారు పిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఆ ఇంటి ద్వారము దగ్గరనున్న వారికి కనుమొబ్బ కలుగజేయగా వారు ద్వారము కనుగొనలేక విసికిరి అప్పుడు ఆ మనుషులు లోతుతో ఇక్కడ నీకు మరెవరున్నారు నీ అల్లుని నీ కుమారులను నీ కుమార్తెలను ఈ ఊరిలో నీకు కలిగిన వారిని అందరినీ వెలుపలికి తీసుకుని రమ్ము మేము ఈ చోటు నాశనము చేయవచ్చు తిమి వారిని కూర్చున్న మరో ఐహోవ సన్నిధిలో గొప్పదాయను గనుక దాని నాశనము చేయటకు యహో మమ్మను పంపినని చెప్పగా లోతు బయటికి వెళ్ళి తన కుమార్తెలను పెండ్లాడనై ఉన్న తన అల్లులతో మాట్లాడి లెండి ఈ చోటు విడిచిపెట్టి రండి యహోఐ పట్నమును నాశనము చేయబోచున్నాడని చెప్పాను అయితే అతడు తన అల్లుల దృష్టికి ఎగతాలు నుండెను తెల్లవారినప్పుడు ఆ దూతలు లోతును త్వరపెట్టి లెమ్ము ఆ ఊరి దోషశిక్షలో నశించిపోకుండా నీ భార్యను ఇక్కడనున్న నీ ఇద్దరు కుమార్తెలను తీసుకొని రమ్మని చెప్పిరి అతడు తడువు చేశాను అప్పుడు అతని మీద కనికర పట్ట వలన ఆ మనుషులు అతని చేతిని అతని భార్య చేతిని అతని ఇద్దరు కుమార్తెల చేతులను పట్టుకొని వెలుపలికి తీసుకుని వచ్చి ఆ ఊరి బయట నుంచి ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకుని వచ్చిన తరువాత ఆయన నీ ప్రాణమును దక్కించుకున్నట్లు పారిపొమ్ము నీ వెనుక చూడకము ఈ మైదానములు ఎక్కడనో నిలువక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపొమ్మని చెప్పగా లోతు ప్రభువా అలాగూ కాదు ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది నా ప్రాణము రక్షించుట వల్ల నీవు నా అడలకు కనుపరిచిన నీ కృపను గణపరిచితివి నేను ఆ పర్వతమునకు తప్పించుకొని పోలేను ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోదునేమో ఇదిగో పారిపోవటకు ఈ ఊరు సమీపంలో ఉన్నది అది చిన్నది నన్ను అక్కడికి తప్పించుకొని పోనేమో అది చిన్నది గదా నేను బ్రతుకుదునని చెప్పినప్పుడు ఆయన ఇదిగో నీవు చెప్పిన ఈ ఊరు నాశనము చేయను ఈ విషయంలో నీ మనవి అంగీకరించిదని నీవు త్వరపడి అక్కడికి తప్పించుకొని పొమ్ము నీవు అక్కడ చేరు వరకు నేనేమీ చేయలేనెను అందుచేత ఆ ఊరికి సోయరు అను పేరు పెట్టబడను లోతు సోయరుకు వచ్చినప్పుడు ఆ దేశమును సురుడు ఉదయించును అప్పుడు యహోవ సుధోమ మీదను గుమర్రా మీదను యద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశం నుండి కురిపించి ఆ పట్నములను ఆ మైదానమంతటిని ఆ పట్నములతో నివసించిన వారినందరినీ నేలమొలకలను నాశనము చేశను అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయను తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తాను యహోవా సన్నిధిని నిలిచిన చోటికి వచ్చి సుధోమ గుమర్రాల తట్టును ఆ మైదానపు ప్రదేశము యావత్తునూ చూడగా అదిగో ఆ ప్రదేశపు పొగ ఆవము ఆవము పొగవలే లేచుచుండెను దేవుడు ఆ మైదానపు పట్నములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకము చేసుకుని లోతు కాపురమున్న పట్నములను నాశనము చేసినప్పుడు ఆ నాశనము మధ్యన లోతు నశించకుండా అతని తప్పించెను లోతు సోయరులో నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమార్తెలతో కూడా సోయరు నుండిపోయి ఆ పర్వతమందు నివసించెను అతడును అతని ఇద్దరు కుమార్తెలను ఒక గుహలో నివసించిది అట్లుండగా అక్క తన చెల్లెలతో మన తండ్రి ముసలివాడు సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకంలో ఏ పురుషుడినూ లేడు మన తండ్రికి ద్రాక్షారసము త్రాగించి అతనితో సైనించి మన తండ్రి వలన సంతానము కలుగు చేసి కొందము రమ్మని చెప్పాను ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షారసము త్రాగించిన తరువాత అతని పెద్ద కుమార్తె లోపలికి వెళ్ళి తన తండ్రితో శయనించెను కానీ ఆమె ఎప్పుడు శయనించనో ఎప్పుడు లేచిపోయినో అతనికి తెలియలేదు మరునాడు అక్క తన చెల్లెలిని చూచి నిన్నటి రాత్రి నా తండ్రితో నేను శయనించి తిని ఈ రాత్రి అతనికి ద్రాక్షారసము త్రాగించిన తరువాత నీవు లోపలికి వెళ్ళి అతనితో శయనించము అలాగున మన తండ్రి వలన సంతానము కలుగజేసి చేసి కొందమని చెప్పెను ఆ రాత్రియు వారు తమ తండ్రికి ద్రాక్షారసము త్రాగించిరి అప్పుడు ఆ చిన్నది లేచి అతనితో శయనించను ఆమె ఎప్పుడు శయనించనో ఎప్పుడు లేచిపోయినో అతనికి తెలియలేదు అలాగ నా లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన లేరి వారిలో పెద్దది కుమారుని కని వానికి మోయాబు పేరు పెట్టెను అతడు నేటి వరకు మోయాబీలకు మూలపురుషుడిగా ఎంచబడెడును చిన్నది కూడా కుమారుని కని వానికి బెన్నమ్మి అని పేరు పెట్టెను అతడు నేటి వరకు అమ్మోనీలకు మూలపురుషుడిగా ఎంచబడిను